అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం ఇరవయో భాగం. రచయిత కన్నమ్మ గారు. ఇద్దరు ఒక రెస్టారెంట్కి వెళ్తారు. ఆర్డర్ ఇచ్చేసి అద్దు వైపు చూస్తాడు అద్విక్. ఏం మాట్లాడాలనుకుంటున్నావో చెప్పు బావా అని అంటుంది అద్దు. నన్ను అడిగావు కదా బావా, నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా అని గుర్తుందా అని అడుగుతాడు అద్విక్. అద్దుకి అద్విక్ ఆ టాపిక్ ఎందుకు తీశాడో అర్థం కాక హా అని తలుపుతూ నీ ఆన్సర్ కూడా విన్నాను కదా బావా అని అంటుంది. అవును విన్నావు, కానీ సగమే విన్నావని అంటాడు అద్దు. అయోమయంగా అతన్నే చూస్తుంది. అవును సగమే విన్నావు, అందుకే నీకు పూర్తిగా చెప్పాలని అనుకున్నానని అంటాడు. బావా బావా నాతో అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఇప్పుడు నేను బావ లవ్ స్టోరీ వినాలా? బావ ఒకరిని ప్రేమించాడంటేనే నా వల్ల కావడం లేదు. ఇప్పుడు ఈ స్టోరీ వింటే నా బాధ ఇంకా ఎక్కువ అవుతుందని అనుకుంటూ ఉంటుంది అద్దు. అద్దు, ఆ అమ్మాయి గురించి మాత్రమే నీకు చెప్పాను కదా, ఆ అమ్మాయిని నీకు చూపించలేదు కదా, అలానే తనని నీకు చూపించాలి కూడా అని అనుకున్నాను అంటాడు. బావా ఇప్పుడు నాకు ఇదంతా ఎందుకు చెప్తున్నావు, నాకు నీ స్టోరీ వినాలని లేదు అని లోపలే బాధగా అనిపిస్తుంటే బయటికి మాత్రం ధైర్యం ప్రదర్శిస్తూ ఉంటుంది అద్విక్. ఎందుకంటే విక్కీ మామయ్యతో మన పెళ్లి విషయం మాట్లాడతానన్నాడు కాబట్టి అని అంటాడు. ఆ మాటకి షాక్ అవుతుంది అద్దు. అద్దు ఆశ్చర్యంగా, మన పెళ్లి గురించి మాట్లాడడం ఏంటి బావా, నువ్వు మామయ్యకి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్న సంగతి చెప్పలేదా అని అడుగుతుంది. అద్విక్ చెప్పాను అని అంటాడు. చెప్పాక కూడా మామయ్య నాన్నతో మాట్లాడతానని ఎందుకన్నారు? నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పావా లేదా అని కంగారుగా అడుగుతుంది. విక్కీ ఇష్టమేనా అని అడిగాడు. ఇష్టమే అని చెప్పానని అంటాడు. అద్దుకి ఈసారి గట్టి షాక్ తగిలింది. అదేంటి బావా, నువ్వు ఒకరిని ప్రేమిస్తూ నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని చెప్పడం ఏంటి? అయినా నీకు ఇష్టం ఉంటే సరిపోతుందా? నాకు ఇష్టం ఉండాల్సిన అవసరం లేదా? నాకు నువ్వంటే భయం, అలాంటిది నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటానని ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పి కూడా తనని పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని చెప్పినందుకు కోపంగా అంటుంది. నేను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని విక్కీతో చెప్పాను, అందుకే మామయ్యతో మాట్లాడతాను అన్నారు. కానీ అంతకుముందు నీ ఇష్టం అడగాలని అనుకున్నానని అంటాడు. అద్దుకి అద్విక్ చెప్పింది మైండ్లో రిజిస్టర్ అవడానికి టైం పట్టింది. అద్దు అతని వైపు చూస్తూ, అంటే నువ్వు ఇష్టపడుతోంది నన్నా అని వణుకుతున్న గొంతుతో అడుగుతుంది. అద్విక్ చిన్నగా నవ్వి అతని కార్ కీస్ తీసుకొని రెస్టారెంట్ బయటికి నడుస్తూ, నీ ముందు ఉన్న కప్ చూడు, నీకే అర్థమవుతుందని చెప్పేసి వెళ్ళిపోతాడు. అద్దు తన ముందు ఉన్న కప్ చూస్తుంది. దిల్ ఉన్న కాఫీ ఉంటుంది. సాకర్ మీద I love you అని రాసుంటుంది. అది చూడగానే అద్దుకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనకు ఆ క్షణం ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియడం లేదు. తన మనసు ఎంతలా ఉప్పొంగుతుందో తనకు మాత్రమే తెలుసు. ఇది నిజమా అబద్ధమా అని తనని తానే గిచ్చుకొని చూసింది. నొప్పి తెలియడంతో అది నిజమే అని తనకు అర్థమైంది. కడుపు నిండా తినాలి అంటే ముందు మన మనసు ప్రశాంతంగా ఉండాలి, లేకపోతే ఏది తిన్నా మన బాడీకి సహించదని అతని వైపే చూస్తూ అంటుంది దివి. అబ్బో ఫిలాసఫీ, చెప్పింది చేసింది చాలు, ఇక ఈ రోజు నుండి నాతో పాటే ఉంటున్నావు, హాస్టల్ ఖాళీ చేయి అని అంటాడు ధీరజ్. ఈరోజు ఆ మాట వినగానే దివి గుండె ఆగినట్లయింది. ఈరోజు ఈవినింగ్ నీ థింగ్స్ అన్నీ పార్క్ చేసుకుని ఫామ్ హౌస్కి షిఫ్ట్ చేయి అంటాడు. నేను నీతో పాటు ఫామ్ హౌస్లో ఉండాలా అని కంగారుగా అడుగుతుంది. అవును అంటాడు ధీరజ్. లేదు, నేను నీతో పాటు ఉండను, నేను హాస్టల్లోనే ఉంటానని అంటుంది దివి. హహా అని నవ్వి, నేను నీకు చాయిస్ ఇవ్వలేదు, చేయాల్సింది చెప్పాను, నీకు వేరే ఆప్షన్ లేదు, నేను చెప్పినట్టు చేయడం తప్ప అని అంటాడు ధీరజ్. నువ్వు చెప్పింది వింటున్నాను కదా, ఇప్పుడు నీతో ఉండడం నా వల్ల కాదని అంటుంది దివి. చెప్పిన ప్రతిదీ వింటున్నావు కదా, ఇది కూడా విను అని చెప్పి డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తారా అని అడగడానికి వెళ్తాడు. ఇప్పటికే ఈ టార్చర్ భరించలేకపోతున్నాను, ఇప్పుడు బావతో ఒకే ఇంట్లో ఉంటే అసలు నా వల్ల అవుతుందా, ఏడ్చే స్వేచ్ఛ కూడా ఉండదా అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది దివి. ధీరజ్ వచ్చాక తనని తీసుకొని ఇంటికి వెళ్తాడు. దివి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ధీరజ్, నేనే నిన్ను హాస్పిటల్ దగ్గరికి మార్నింగ్ తీసుకువెళ్తాను, నేనే తీసుకొస్తాను, నాకు వీలు కాకపోతే నీకు ఇన్ఫార్మ్ చేస్తానని అంటాడు. దివి అతను చెప్పిన ప్రతి విషయానికి హా అనడం తప్ప ఇంకేం చెప్పదు. ధీరజ్ తెచ్చిన టిఫిన్ తినలేదు కదా, ఇప్పుడు తిను అంటూ ఇస్తాడు. నేను తింటాను, నువ్వు వెళ్ళంటుంది దివి. నువ్వు తినడానికి నేను వెళ్ళడానికి సంబంధం ఏంటి, అయినా నాకు ఈరోజు డ్యూటీ లేదు వెళ్ళడానికి కూడా అని అంటాడు. నేను స్నానం చేయాలి, అందుకే బయటికి వెళ్ళంటున్నాను అని అతని వైపు కొంచెం చిరాగ్గా చూస్తూ అంటుంది. ముందే నీరసంగా ఉన్నావు, ఇప్పుడు స్నానం అవసరమా అని చిరాకు ఫేస్ చూసి కోపంగా చూస్తూ అడుగుతాడు. నాకు చిరాగ్గా ఉంది, అందుకే నేను స్నానం చేయాలి, అలాగే తిన్నాక స్నానం చేస్తే తిన్నది వంటకు పట్టదు, నేను స్నానం చేసి తింటానని అంటుంది దివి. అతను అలాగైనా ఆమెను వదిలి వెళ్తాడేమో అని అనుకొని, స్నానం చేయాలని నీకు ఓపిక ఉండాలి కదా, చూస్తుంటేనే తెలుస్తోంది ఎంత నీరసంగా ఉన్నావో అంటాడు. దివి నేను ఎలాగోలా చేస్తాను అంటుంది. అంత కష్టంగా చేయడం ఎందుకు, నేను హెల్ప్ చేస్తానని అంటాడు. దివి ఆ మాటకు షాక్ అయి చూస్తుంది. ఛా మను, నువ్వు ఇలా అడగడం వల్ల ఎంత ఎంబార్స్ ఫీల్ అవ్వాల్సి వచ్చింది, ఇప్పుడు బయట అందరూ చూసే చూపులు ఎలా తట్టుకుంటావే అని అనుకుంటూ ఉండగా మేనేజర్ తనకి మార్కెటింగ్ ఫైల్ తీసుకుని రమ్మని చెప్పి కాల్ చేస్తాడు. ఓ గాడ్, తను అడిగితే అడిగింది, నేను అంత గట్టిగా అరవకుండా ఉండాల్సింది, తనేదో నా గురించి తెలుసుకోవాలి అని అనుకుంది, చెబితే చెప్పాలి లేదా లైట్ తీసుకోవాలి అని మను గురించి ఆలోచిస్తూ ఉంటాడు మధు. మార్కెటింగ్ ఫైల్ కోసం క్లయింట్స్ ఫోన్ చేయడంతో మేనేజర్కి చెప్పి మనుని ఫైల్ తీసుకురమ్మని చెప్పాడు. మేనేజర్ ఇంకా మను ఇద్దరూ కలిసి ఫైల్ తీసుకుని మధు క్యాబిన్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న స్టాఫ్ తనని అదోలా చూడడం మను గమనిస్తుంది. వాళ్ళేదో గాసిప్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు అనే విషయం కూడా తనని అర్థమవుతోంది. తన గురించి తప్పుగా అనుకుంటారనే విషయం తనకు అర్థమై ఒకవేళ తన బిహేవియర్ గురించి మాట్లాడితే ఏం చేయాలో ఆలోచించుకొని మధు క్యాబిన్లోకి వెళ్తుంది. మేనేజర్ సార్ ఫైల్ అని చెప్పి మధు చేతికిస్తాడు. మధు ఆ ఫైల్ తీసుకుంటూ మనుని చూస్తాడు. మను ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా నార్మల్గా ఉంటుంది. నేను మనస్విని గారితో మాట్లాడి ఫైనల్ చేసి మీకు పంపిస్తాను, మీరు ఫార్వర్డ్ చేయండి అని అంటాడు. అలాగే అని చెప్పి వెళ్ళిపోతాడు మేనేజర్. మను మధు ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడా అని ఆలోచిస్తూ చేతులు నలుపుకుంటూ ఉంటుంది.
మధు కూర్చో అని చైర్ వైపు హ్యాండ్ చూపిస్తాడు. మను హా అని కూర్చుంటుంది. ఇందాక ఒక క్వశ్చన్ అడిగావు కదా, ఎందుకలా అడిగావని ఆమెను షార్ప్గా చూస్తూ అడుగుతాడు. మను గుటకలు మింగుతూ మీ గురించి తెలుసుకోవాలనిపించింది, అందుకే అడిగాను అని మెల్లగా అంటుంది. మధు ఆమె ఫ్రాంక్నెస్ చూసి ఇంప్రెస్ అవుతాడు. అతనితో ఇంత డేరింగ్గా మాట్లాడుతోందని అనుకుంటాడు. నా గురించి తెలుసుకోవాలని ఎందుకు అనిపించింది అని అడుగుతాడు మధు. ఏదో క్యాజువల్గానే అని అంటుంది మను. క్యాజువల్గా అంటే పర్సన్ పేరు ఊరు తెలుసుకుంటారు, వాళ్ళు రిలేషన్షిప్లో ఉన్నారా లేదా అనే విషయం కాదనుకుంటా. నీకు నా మీద ఏమైనా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందా అని అంటాడు. మను ఆ మాటకి మధు వైపు చూసి మీరేదో ఊహించుకుంటున్నారు అనే విషయం అర్థమైంది, బట్ నేను అలా అనలేదు. ఇంకో విషయం ఏంటంటే మీ చెల్లెల్ని మీ గురించి అడిగితే మిమ్మల్ని అడగమని చెప్పింది, అందుకే డైరెక్ట్గా అడిగాను. అయినా మీలాంటి వాళ్ళని ఎవరిష్టపడతారులేండి, ఎప్పుడూ ఆ ఆఫీస్ తప్ప ఇంకా వేరే ధ్యాస కూడా మీకు ఉండదు కదా అని చిరుకోపంగా చూస్తూ అంటుంది. ఆమె అన్ని మాటలన్నా మధుకి ఏమాత్రం కోపం రావడం లేదు. ఆమె మాట్లాడుతున్నప్పుడు ఆమె కళ్ళు కదలికలు, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ తననే పెన్ తిప్పుతూ చూస్తూ ఉన్నాడు. మను అలానే మాట్లాడుతూ ఉండగా అతని నుంచి ఎలాంటి మాట లేకపోయేసరికి అతని వైపే చూసింది. అతను ఆమెనే తీక్షణంగా చూస్తూ ఉండడం చూసి ఇంతలా నేను వాగుతుంటే మీరేం మాట్లాడకుండా అలా చూస్తున్నారేంటి అని అంటుంది. నువ్వు గ్యాప్ ఇస్తే మాట్లాడాలని చూస్తున్నా, ఇప్పటికిచ్చావని అంటాడు మధు. అంటే మీకు అంత పెద్ద వాగుడుకాయలా కనిపిస్తున్నానా అని కోపంగా అడుగుతుంది. అనిపించడం ఏంటి, అదే నిజమని అంటాడు మను. ఆ మాటకి మూతి తిప్పుతూ అలా ఏం కాదని అంటుంది. మధు ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్కి నవ్వుతూ సరే ఇంకా ఈ ఫైల్ గురించి డిస్కస్ చేద్దామా అని అంటాడు. హా అని మను తలూపుతూ ఇప్పటికైనా చెప్పండి, మీ గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అని అతని ఫేస్లోకి చూస్తూ అడుగుతుంది. మధు మన్ను మళ్ళీ అడిగేసరికి ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి ఆ ఫైల్ ఓపెన్ చేయండి, ఇప్పటికే లేట్ అయిందని అంటుంది మను. ఆమె చేష్టలను లోపల ఎంజాయ్ చేస్తూ బయటకి సీరియస్నెస్ చూపిస్తున్నాడు మధు. అద్దు తన ముందు ఉన్న కప్ వైపు చూస్తుంది. దిల్ ఉన్న కాఫీ ఉంటుంది. సాకర్ మీద I love you అని రాసి ఉంటుంది. అది చూడగానే అద్దుకి కళ్ళలో నీళ్లు తిరిగాయి. తనకు ఆ క్షణం ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావడం లేదు. తన మనసు ఎంతలా ఉప్పొంగుతోందో అది తనకు మాత్రమే తెలుసు. అది నిజమో అబద్ధమో అని తనని తానే గిచ్చుకొని చూసుకుంది. నొప్పి తెలియడంతో అది నిజమే అని తనకు అర్థమైంది. వెంటనే అద్విక్ని చూడాలని అనిపించి బయటకు పరుగు తీసింది. కానీ అక్కడ అద్విక్ లేడు. తన ఫోన్కి ఏదో మెసేజ్ టోన్ రావడంతో చూసింది. నా కోసం చూడకు, నేను ఆల్రెడీ ఆఫీస్ దగ్గరికి రీచ్ అయ్యాను అని అద్విక్ నుండి తనకి మెసేజ్ వస్తుంది. అప్పుడే వెళ్ళిపోయావా అని అద్దు మనసులో అనుకుంటుంటే మళ్ళీ మెసేజ్ టోన్ వస్తుంది. ఫోన్ వైపు చూస్తుంది. ఫీల్ కాకు కన్నా, నీ ఫీలింగ్ అంతా దాచిపెట్టుకో, నీ ఫీలింగ్ని నేను మళ్ళీ ఫుల్ఫిల్ చేస్తాను. ఆమె ముందు వచ్చి క్యాబ్ ఆగుతుంది. ఆ క్యాబ్లో వెళ్ళు అని మెసేజ్ ఉంటుంది. ఫోన్ నుండి తలపైకి ఎత్తేసరికి ఆమె ముందు కారు చాగుతుంది. అద్దు చిన్నగా నవ్వి కారెక్కింది. ఇంటికి వెళ్తూ బయటకు చూస్తూ అద్విక్ తనని ప్రేమిస్తున్న విషయం తలుచుకుని నవ్వుకుంటూ ఉంటుంది. తన ఇంట్లోకి వెళ్తే హర్ష ఎదురు వస్తే తనని రౌండ్ తిప్పి నవ్వుతూ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి రూమ్లోకి వెళ్తుంది. ఇదేంటి ఇలా చేస్తుంది, ఏదో అయిందనుకున్నాను అని అనుకుంటూ ఉండగా అద్విక్ నుండి ఆల్ క్లియర్ అని మెసేజ్ చేస్తాడు. ఓ ఇదా విషయం అని అనుకుని తన కూతురు హ్యాపీగా ఉండడంతో తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ విషయం గురించి మంచి టైం చూసుకొని బావతో మాట్లాడాలి. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదని అనుకుంటూ కిట్టుతో వీళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడాలి అని ఆలోచిస్తోంది హర్ష. అద్విక్ తన వర్క్ చేసుకుంటూ అద్దు ఫీలింగ్స్ ఏంటా అని అనుకుంటూ తన మనసులో మాట చెప్పినందుకు అలానే త్వరలో తమ లైఫ్ కొత్తగా స్టార్ట్ అవబోతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ధీరజ్ స్నానం కోసం హెల్ప్ చేస్తాననేసరికి దివి షాకింగ్గా చూస్తుంది అతన్ని. ఆమె అలా చూస్తుంటే ఏంటన్నట్లు కళ్ళెగరేశాడు. నువ్వు నన్ను ఇష్టం వచ్చినట్టు చేశావని నేను స్నానం చేస్తానని అన్నది అని కోపంగా తననే చూస్తూ అంటుంది. ధీరజ్ ఆ మాటకి ఆమెనే కోపంగా చూస్తూ ఓ నేను నిన్ను ముట్టుకున్నా అని చిరాకొచ్చి స్నానం చేస్తున్నావా అని అంటాడు. దివి అవును, ఒళ్ళంతా ఎంత చిరాగ్గా ఉందో తెలుసా అని అంటుంది. నువ్వు నీ మాటలతో నన్ను ఇంకా రెచ్చగొట్టి నీ పరిస్థితి ఇంకా దారుణం చేసుకోకు దివి అని చాలా కోపంగా అంటాడు. దివి కోపంగా ఇంకా ఏం చేస్తావు బావా, నన్ను మళ్ళీ మళ్ళీ అనుభవిస్తావు అంతే కదా అని అంటుంది. ధీరజ్ ఆ మాటకి దివి చెంప మీద కోపంగా కొడతాడు. ఆ దెబ్బకి దివికి తల తిరిగినట్టయింది. ముందే నీరసంగా ఉన్న దివికి కళ్ళు బైర్లు కమ్మాయి. ఏంటే నేను ముట్టుకుంటే నీకు చిరాగ్గా ఉందా, ఇంకా చిరాకు వచ్చేలా చేస్తాను ఆగు అని ధీరజ్ తన షర్ట్ తీసేసి తన మీద పడిపోయి దారుణంగా తనను అనుభవిస్తాడు. దివికి ధీరజ్తో కలిసిపోతుంటే ఒకవైపు నొప్పి పుడుతూ కళ్ళలో నుంచి నీళ్ళు వస్తూ ఉంటే ఇంకోవైపు తను రెండు రోజుల నుంచి తినని కారణంగా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ధీరజ్ ఆమె మీద పడిపోయి ఆమె బుగ్గలు నొక్కుతూ ఇప్పుడు వెళ్ళి చెయ్యవే స్నానం, ఇప్పుడు చెయ్యని కోపంగా అంటూ ఉంటాడు. దివి ఏం మాట్లాడలేక నొప్పికి విలవిల్లాడుతూ ఉంటుంది. ధీరజ్ లేచి అతని నుంచి అక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోతాడు. దివి నీరసంగా అనిపిస్తూ కడుపులో నొప్పిగా వస్తుంటే అలానే కళ్ళు మూసుకుంది. ధీరజ్ అతని రూమ్లోకి వెళ్ళిపోయి డైరెక్ట్గా షవర్ కింద నిలబడి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అతని కోపం తగ్గాక స్నానం చేసి బయటకు వచ్చేదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అతనితో పాటు ఆ ఇంట్లో ఒక మనిషి ఉందనే విషయాన్ని మర్చిపోయాడు. అజిత ఇంకా తన ఫ్రెండ్స్ కలిసి క్యాంటీన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అనిరుద్ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ అక్కడికి రావడం చూస్తారు. అజిత ఫ్రెండ్ ఒక అమ్మాయి, ఒసేయ్ చూడండి మన కాలేజ్ హీరో వస్తున్నాడని అనేసరికి అందరూ అనిరుద్ వైపే చూస్తారు. అజిత వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ చూసి ఫాలోయింగ్ బాగానే ఉందని మనసులో అనుకుంటూ ఉంటుంది. అజిత ఫ్రెండ్, ఇన్ని రోజుల నుంచి ట్రై చేస్తున్న ఒక్కసారి కూడా నా వైపు చూడలేదు, ఎంతమంది అతని వెనుక పడ్డా లెక్క కూడా చేయడు అని డల్గా అంటుంది. ఇంకో ఫ్రెండ్, నువ్వేంటే కాలేజ్ మొత్తం ఆ ప్రవరాఖ్యుడి వెంటపడినా కనీసం కన్నెత్తి కూడా చూడడని అంటుంది. అలా వాళ్ళు అంటుంటే అనిరుద్ తన కోసం ఆరాటపడడం గుర్తు చేసుకొని ఫాస్ట్గా అక్కడి నుంచి లేచి అనిరుద్ వైపుకు వెళ్తుంది. అజిత సడన్గా లేవడం చూసి తను ఏం చేస్తుందో అని చూసేసరికి అజిత అనిరుద్ వైపు వెళ్ళడం గమనిస్తారు. అనిరుద్ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ముందు చూసేసరికి అజిత తన వైపే రావడం చూసి ఇదేంటి నా వైపు వస్తోందని అనుకుంటూ ఉండగా అజిత అతన్ని హగ్ చేసుకుంటుంది. అది చూసిన Ajitha friends, Anirudh friends shock అవుతారు. అనిరుద్కి అయితే అజిత హగ్ చేసుకోవడం నిజమా కాదా అని బొమ్మలా నిలబడి చుట్టూ చూశాడు. అందరూ వాళ్ళనే చూస్తూ ఉన్నారు. చిన్నారి are you okay అని చుట్టూ చూస్తూ అజితని దూరం జరుపుతూ అడుగుతాడు. అజిత్ హా అని అంటూ అతని పక్కన నిలబడి అతని చెయ్యితో అతని చెయ్యి ముడివేసి వాళ్ళ ఫ్రెండ్స్ వైపు చూస్తూ, ఆల్రెడీ ఈ అనిరుద్ మనసులో ఇంకా లైఫ్లో నేనున్నాను, అందుకే ఎవరి వంక చూడడం లేదు. ఇప్పుడు మీకు కూడా ఆ విషయం తెలిసింది కదా, ఆయన వైపు ఇంకోసారి కన్నెత్తి చూస్తే ఊరుకోనని అంటుంది. ఆ మాటకి అనిరుద్ షాకింగ్గా చిన్నారి వైపే చూస్తాడు. అజిత ఫ్రెండ్స్ అందరూ ఇంకేం మాట్లాడలేకపోయారు. అనిరుద్ ఫ్రెండ్స్ ఏమో వీడు మాకు తెలియకుండా ఇదంతా ఎప్పుడు నడిపాడా అని చూస్తున్నారు. అనిరుద్ వాళ్ళందరి వైపు ఒకసారి చూసి అజిత చెయ్యి పట్టుకుని కాలేజ్ నుంచి బయటకు తీసుకొచ్చాడు. మను మధుతో ఫైల్ గురించి మొత్తం డిస్కస్ చేశాక వెళ్ళిపోతూ ఉంటే, నువ్వు అన్నావు కదా నన్నెవరూ భరించలేరు అని. మధు మాట వినగానే అయోమయంగా అతని వైపు చూసింది. మధు పెన్ క్యాప్ పెడుతూ ఆమె వైపు చూసి, నన్ను భరించలేని వాళ్ళు ఇంతవరకు నా లైఫ్లోకి రాలేదు. ఇంతకు ముందు ఒక పర్సన్ ఉండేది, తను కూడా భరించలేకపోయింది, నాతో మాట్లాడడం మానేసిందని బాధగా అంటాడు. అప్పుడు మధు కలల్లో దాగిన బాధ మను గమనించింది. భరించే వాళ్ళు రావడం కష్టం, అందుకే గర్ల్ ఫ్రెండ్స్ అని కాదు ఫ్రెండ్స్ కూడా లేరు అని మళ్ళీ నార్మల్ అయ్యి అంటాడు మధు. మను అతన్ని చెప్తున్నది విని ఆశ్చర్యంగా చూస్తుంటే, నువ్వు అడిగిన ప్రశ్నకి ఆన్సర్ తెలిసింది కదా, ఇంకా నా గురించి ఆలోచించడం మాని వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయి, మళ్ళీ ఎక్కడ ఆలోచనలో పడతావో అని నీకు చెబుతున్నా, ఇంకా వెళ్ళు, వెళ్ళి వర్క్ చూడు అని అంటాడు మధు. మను హా అని తలూపి తన క్యాబిన్ దగ్గరికి వెళ్తుంటే, చూసావా మేనేజర్ని అప్పుడెప్పుడో పంపించి ఈ అమ్మాయిని మాత్రం ఇంతసేపు క్యాబిన్లో ఉంచుకున్నాడు, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నాకు తెలిసి వీళ్ళ మధ్య ఏదో నడుస్తోందని అనడం విని తన అడుగులు ఆగిపోతాయి. మధు ఫైల్ స్టడీ చేస్తూ సీసీ టీవీ కెమెరా వైపు నార్మల్గా చూస్తాడు. మను బొమ్మలో నిలబడడం చూసి, ఇదేంటి ఈ అమ్మాయి బొమ్మలో నిలబడిపోయింది, తనకి వర్క్ చేయమని చెప్పాను కదా అని అనుకుంటూ తననే చూస్తాడు. మను రెండు నిమిషాలు అలానే నిలబడి ఆ తర్వాత అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్తుంది. రెండు నిమిషాలు నిలబడింది, ఎందుకు నిలబడింది ఏంటో ఈ అమ్మాయి అని అనుకుని మళ్ళీ వర్క్లో పడతాడు మధు. వర్క్లో మునిగిపోయిన ధీరజ్కి ఒక కాల్ వస్తే మాట్లాడుతూ రూమ్ బయటకు వస్తాడు. ఫోన్లో మాట్లాడుతూ చుట్టూ చూస్తూ దివి ఉన్న రూమ్ వైపు చూస్తాడు. అప్పుడు కానీ అతనికి తనతో ప్రవర్తించిన తీరు గుర్తుకు రాదు. రూమ్ డోర్ ఓపెన్ కానే ఉండడం వల్ల దివి బెడ్ మీద అలానే పడుకొని ఉండడం కనిపిస్తుంది. తనను అలా చూడగానే ఏదోలా అనిపించి మెల్లగా దివి రూమ్ దగ్గరికి వెళ్తాడు. తన హెల్త్ తన హెల్త్ బాలేదన్న విషయం గుర్తొచ్చి కంగారుగా అనిపించి తన దగ్గరికి వెళ్తాడు. దివి చలనం లేకుండా పడుకొనుంది. కాస్త షివరవుతున్నట్టుగా అనిపిస్తూ కనిపించింది. ధీరజ్కి దివిని అలా చూడగానే తనకి ఏమైందో అన్న భయం వేసింది. వెళ్ళి తన చెంప మీద తడుతూ లేపడానికే ట్రై చేశాడు. తను ఏమాత్రం చలనం లేకుండా ఎలాంటి రెస్పాన్స్ లేకుండా ఉంది. ధీరజ్కి కాలు చేతులు ఆడనట్టుగా అనిపించింది. వెంటనే పక్కన ఉన్న దివి ఫోన్ తీసుకొని డాక్టర్కి ఫోన్ చేయడానికి కాల్ చేశాడు. డిస్ప్లే మీద ఉన్న ఫోన్ చూడగానే షాక్ అయ్యాడు. ఆ ఫోటో వైపు ఒకసారి చూసి మళ్ళీ దివి వైపు చూశాడు. ముందైతే డాక్టర్ కాల్ చేయాలని తనకు తెలిసిన డాక్టర్కి కాల్ చేశాడు. ఆవిడ వస్తాను అని చెప్పేలోపు దివిని ఆ పొజిషన్లో చూడడం మంచిది కాదని మెల్లగా తనని లేపి డ్రెస్ చేంజ్ చేశాడు. అతను ఆమెను ముట్టుకున్న టైంలో ఆమెలో కలిగే వణుకును గమనించాడు. ఏదో భావన మనసును తొలిచేస్తుంటే అదేం పట్టించుకోకుండా తనకి డ్రెస్ డ్రెస్అప్ చేశాడు. డాక్టర్ వచ్చేలోపు తనని సరిగ్గా పడుకోబెట్టాడు. డాక్టర్ దివిని చెక్ చేసి ధీరజ్ వైపు చూసి తను మీకు ఏమవుతుందని అడిగింది. ధీరజ్ వైఫ్ అని అంటాడు. మీకు పెళ్ళై ఎన్ని రోజులు అవుతుందని అడుగుతాడు. మీరు ఇదంతా ఎందుకు అడుగుతున్నారు? తన సిచ్యువేషన్ ఏంటనేది నాకు చెప్పండి. మా పర్సనల్ విషయాలు మీకెందుకని అంటాడు ధీరజ్. చూడండి మిస్టర్, తన సిచ్యువేషన్ చూస్తే నాకే కాదు ఎవరికైనా ఇలాగే అనిపిస్తుందని కొంచెం వాయిస్ రేస్ చేసి అంటారు. ధీరజ్ ఆమె వైపే చూస్తూ what you mean అని అంటాడు. తనని చూస్తుంటేనే తెలుస్తోంది తను చాలా వీక్గా ఉందని. అండ్ అదే టైంలో తను ఏదో విషయానికి మానసికంగా స్ట్రగుల్ అవుతోంది. ఫీవర్ వచ్చింది. తనని వెట్ క్లాత్తో తుడుస్తూ ఉండండి. తనకి ఇంజెక్షన్ చేశాను, అలానే సెలైన్ కూడా పెట్టాను. తను ఈరోజు స్పృహలోకి రాదు, రేపు మార్నింగ్కి వస్తుంది. వైఫ్ అంటున్నారు కదా, తనతో కొంచెం జాగ్రత్తగా బిహేవ్ చేయండి అని చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోతుంది ధీరజ్. డాక్టర్ వెళ్ళిపోయిన వెంటనే దివి పక్కన కూర్చొని తన ఫేస్ చూస్తాడు. ఎలానో అనిపిస్తుంది అతనికి. దివి నవ్వుతున్న రూపం గుర్తు చేసుకుంటాడు. నేనేంటి ఇంతలా ఆలోచిస్తున్నాను? నో, ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. తను బాధపడుతూ ఉండడమే కదా నాకు కావాలి. కాకపోతే ఆ బాధ నేను చూడాలి, ఇలా పడుకొని ఉండడం కాదు అని అనుకుని డాక్టర్ చెప్పినట్టు తనకి వెట్ క్లాత్తో తుడుస్తూ ఉంటాడు. మధ్యలో తనకి సూప్ తాగిస్తాడు. అనిరుద్ వాళ్ళందరి వైపు ఒకసారి చూసి అజిత చేయి పట్టుకుని కాలేజ్ నుంచి బయటకు తీసుకొచ్చాడు. అనిరుద్ బయటకు వచ్చి చిన్నారి వైపు చూస్తూ ఏమైంది నీకు? అందరి ముందలా హక్ చేసుకున్నావేంటి? తర్వాత జరిగే కన్వీనియన్స్ ఏంటో నీకు ఆలోచించావా అని అతనే మాట్లాడుతూ ఉంటే అజిత మళ్ళీ అతన్ని హక్ చేసుకుంటుంది. తను అలా హక్ చేసుకునేసరికి అతని నోట్లో నుంచి ఒక మాట కూడా బయటికి రాదు. కొద్దిసేపు వరకు ఇద్దరు అలానే ఉంటారు. అనిరుద్ అజితను దూరం జరిపి ఏమైంది నీకని అడుగుతాడు. అజిత అజిత తల అడ్డంగా ఊపుతూ నాకేమవుతుందని అంటుంది. అనిరుద్ ఆమె కళ్ళలోకి చూస్తూ తన మొహం మీద ఉన్న ముంగుర్లను చేయి వెనక పెడుతూ నీ కళ్ళు నాతో చెప్పే విషయం నిజమేనా అని అడుగుతాడు. అజిత నా కళ్ళల్లో నీకేం కనిపిస్తుందో తెలియదు, కానీ నువ్వు మనసులో అనుకునేది మాత్రం నిజమని అతని గుండెల మీద చేయి వేసి అంటుంది. నీ నోటి వెంట ఆ మాట వినాలని ఉంది అని అంటాడు. నాలుగేళ్ల ముందే నా నోటి వెంట విన్నావు కదా, కొత్తగా నేను చెప్పడానికి ఏముందనే పదాలు కదా అని కళ్ళు పటపటలాడిస్తూ అంటుంది. అనిరుద్ తన వైపు చూస్తూ అవును, అప్పటికి ఇప్పటికీ నువ్వు చెప్పే మాటల్లో తేడా లేదు, కానీ వినే నాలో ఉంది. అప్పుడు చిన్నతనం అనిపించి నీ మాటలు కొట్టిపడేశాను, కానీ ఇప్పుడు నువ్వు చెబితే నా మనసు ఈ క్షణాన్ని ముద్ర వేసుకుంటుందని అంటాడు అనిరుద్. అజిత అతని మాటలకు నవ్వుతూ అంత ఈజీగా చెప్పేస్తే ఎలా? ఆ మాట కోసం మీరు ఎంతలా ఎదురు చూస్తున్నారనేది నాకు అర్థం కావాలి కదా అని అంటుంది. సరే, మేం కూడా తమరి మనసు కరిగి చెప్పే క్షణం కోసమే ఎదురు చూస్తూ ఏడుస్తూ చూస్తామని అంటాడు. అజిత నవ్వుతూ ఎక్కడికైనా వెళ్దామా అని అడుగుతుంది. ఆ తప్పకుండా వెళ్దాం, ఈ మూమెంట్ ఎంజాయ్ చేయకపోతే ఎలా అని అంటాడు అనిరుద్. అనిరుద్ చెయ్యి పట్టుకుని ముందుకు చాపి వెళ్దామా, అన్నట్టు చూస్తుంటే అజిత నవ్వుతూ అతని చేతిని పట్టుకోకుండా చేతిని చుట్టేసి అనిరుద్ వెంట వెళ్తుంది. మను ఇందాక విన్న మాటల గురించి ఆలోచిస్తూ క్యాబిన్లో కూర్చుంటుంది. నా గురించి ఇంత చీప్గా అనుకుంటున్న వీళ్ళకి సమాధానం చెప్పాలి, ఎలా చెప్పాలని అనుకుంటూ ఉండగా తన గురించి మాట్లాడిన వాళ్ళు క్యాంటీన్ సైడ్ వెళ్ళడం చూసి తను కూడా లేచి వెళ్తుంది. దూరం నుంచి వాళ్ళు టీ మెషిన్ నుంచి టీ తీసుకోవడం చూసి వెళ్ళి ఆ అమ్మాయి వెనకే నిల్చుంటుంది. ఆ అమ్మాయి టీ తీసుకుని వెనక్కి తిరిగిన వెంటనే ఆ టీ మొత్తం తన మీద పడేలా డాష్ ఇస్తుంది. ఆ అని అంటూ ఆ అమ్మాయి డ్రెస్ వైపు చూస్తూ మను వైపు తిరుగుతుంది. మను వెటకారంగా అయ్యో సారీ సారీ చూసుకోలేదని అంటుంది. అందుకు ఆ అమ్మాయి కళ్ళు కనిపించట్లేదా నీకు అని కొంచెం కోపంగా అడుగుతుంది. మను అందుకు నవ్వుతూ మీకు నోరు పని చేయడం లేదు కదా, అందుకే నాకు కూడా కళ్ళు కనిపించడం లేదని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ అంటుంది. ఆ అమ్మాయి ఏంటన్నట్టు చూస్తుంది. ఇందాక నోటికొచ్చింది వాగుతున్నారు కదా, అందుకే నోరు పడిపోతుందేమో అని అంటున్నానని అంటుంది. ఆ అమ్మాయి అందుకు కంగారుగా తన వైపే చూస్తుంది. చూడండి, ఇక్కడ మీరెలా వర్క్ చేస్తున్నారో నేను కూడా అలాగే వర్క్ చేస్తున్నాను. మీకు జీతాలు ఇచ్చేది బాస్ గురించి నా గురించి ఇలా మాట్లాడడానికి కాదు, వర్క్ చేయడానికి. అయినా నా గురించి మాట్లాడడానికి మీరెవరు? అసలు ఏం రైట్ ఉంది మీకు? నేను ఆయన క్యాబిన్లో ఎక్కువసేపు ఉంటే మా మధ్య ఏదో ఉన్నట్టా లేదా ఏదో జరిగినట్టా? మీరు అమ్మాయిలై ఉండి ఒక అమ్మాయి గురించి ఇలా తప్పుగా మాట్లాడడానికి సిగ్గుగా అనిపించడం లేదా అని కోపంగా అంటుంది. దానికి ఆ అమ్మాయి ఏం సమాధానం చెప్పకుండా మొహం తిప్పేసుకుంటుంది. మను కోపంగా నా గురించి కానీ ఆయన గురించి కానీ ఇంకోసారి తప్పుగా మాట్లాడారో ఇప్పుడు జస్ట్ చెయ్యి ఇంకా కొంచెం డ్రెస్ మాత్రమే కాలింది, నెక్స్ట్ టైం మొత్తం బాడీని తగలబెడతాను, గెట్ లాస్ట్ అని గట్టిగా అంటుంది. ఆ అమ్మాయి తల వంచుకొని మళ్ళీ ఏం చేస్తుందో అని భయంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వెళ్తూ అక్కడ మధు నిలబడి ఉండడం చూసి భయంతో బిగుసుకుపోయింది. మధు ఆమె వైపు చూసి గో టు వర్క్ అని అంటాడు. కథ ఇంకా ఉంది. మరి ఈ కథపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.